ముఖ్యంగా రాజకీయ పరంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ మార్పు గ్రామంలోని ఏ అవగాహన లేని ఒక వ్యక్తిని కలిసిన కూడా హైదరాబాద్ చర్చిస్తా ఉన్నారు గ్రామ పంచాయతీ ఎక్కడైనా హైదరాబాబు విషయం చర్చిస్తూ ఉన్నారు హైదరాబాద్ విషయంలో పాదపరంలో పాపడ నిజంగా మరి ప్రభుత్వానికి ఎందుకు ముద్దస్తులు ఇప్పటిక లేదు సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజల నుంచి విమర్శలు వస్తున్నప్పుడు కూడా ప్రజల నుంచి వ్యతిరేకత వస్తున్నప్పుడు కూడా ప్రభుత్వము అధికారులతో పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టించి వార్నింగ్ హెచ్చరికలు జారీ చేసేటువంటి స్థాయికి ఇదిగిన మూర్ఖత్వం కొట్టేది ప్రభుత్వ పరిస్థితి అయినా డామేజ్ కట్టాడేదికే పరిస్థితి అనుకుంటుంది ఒకటి ఐదు ఒకటి మేము కూడా ఏదో ఏదో అని చెప్పి మేము కూడా మొదట భావించాము కూడా ఒక పెద్ద పిల్లి కొట్టి మీద కూడా కొట్టి ఇంద్రమారాజ్యం అంటున్నాడు వాళ్ళ ఏమి ఇంద్రమారాజ్యం ఇలా ప్రజలు మీకు ఎత్తు ఆరు గ్యారెంటీ చూసి అరే ఇంద్రమారాజ్యం చేస్తామని చెప్పి మీరు హామీ ఇస్తే ప్రజలు మీకు నమ్మి కొట్టేసారు ఇంద్రమారాజ్యం అంటే పేదలు ఇల్లు కూర్చోండి ఇంద్రమారాజ్యమా పిల్లలకు పట్టాలు ఇవ్వకుండా ఇంద్రమారాజ్యమా పిల్లలకు ఇండ్లు ఇవ్వకుండా ఇంద్రమారాజ్యమా రుణమాఫీ ఇస్తా అని చెప్పి రుణమాఫీ ఇవ్వకూడదు ఇంద్రమాజ్యమా లేకుంటే మహిళలకు రెండు వేల వందల రూపాయలు స్కూటీ తులం బంగారం అని చెప్పి ఇవ్వకూడదు రాజ్యమా రెండు లక్షల ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తా అని చేయకూడదు రాజ్యమా ఉద్యోగస్తులకు డిఏలు ప్రమోషన్ ఇవ్వకూడదు ఇంద్రమా రాజ్యమా ఏది ఇంద్రమారాజ్యం అండి కొత్త చుక్క చేయాలి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము చుక్క జుబృత పేద ప్రజలకు ఒక మనం చూస్తే ఎంత బాగా అనిపించింది ఇంటి కూడా తోరణానికి ఆడిపోలే వాడిపోలే వారం రోజుల ముందు గ్రోఅపరేషన్ చేస్తే వారం రోజుల తర్వాత వచ్చి కూర్చోసేది కట్టడానికి పది సంవత్సరాలు పడుతుంది కూర్చో గంటలు కూర్చోవచ్చు ఏదో ఉద్దరించడం కాదు అది వాళ్ళ పట్టాలు ఉన్నాయి వాళ్ళకి డాక్యుమెంట్స్ ఉన్నాయి లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంది హౌస్ పర్మిషన్ ఉంది అన్ని రకాల బ్యాంకు లోన్స్ ఉన్నాయి వాళ్ళకు అన్ని ఉన్నప్పుడు కూడా ఎవడో అమ్మిండు మళ్ళీ మధ్యలో మధ్యలో ఇంకా ఇంకా ఇప్పుడు ఇప్పుడున్న పొజిషన్ వాళ్ళు నష్టపోతున్నారు వాళ్ళు ఇప్పుడు అందరూ ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కష్టపడి ఏదో కున్యాలు చేసుకోవడం ప్రైవేటు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడం ఇక స్థిరపడదామనం వచ్చిన వాళ్ళు తప్ప ఇవ్వరు చాలా బలిసా ఇవ్వలేదు అలా బలిసేవలేదు అలా కిరాయిండలు కూడా రాత్రి రాతి చెప్పకుండా మొత్తం ఇల్లు పూలు చేస్తే వాళ్ళు ఎరుకోవాలి ఇవాళ దానివల్ల ఏమైంది అలా పూర్తిగా హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బ వేరే కంపెనీస్ ఇవి కూడా వచ్చే పరిస్థితి లేదు ఇక మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం ఎస్టేట్ వ్యాపారం ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రం పూర్తి అదే పాలైపోయింది ఈ ఇంత వ్యతిరేకత వస్తే ప్రభుత్వం కూడా సమీక్షించుకోవాలి కనీసం దాని గురించి ఆలోచించకుండా ఇంకా ఏమో ఉద్ధరించాలని చెప్పి ఏమో ఉద్ధరిస్తామని చెప్పి ఇంత ప్రజా వ్యతిరేకత ఉన్నప్పుడు కూడా బైక్ వైఖరితో ఇంకా ముందుకు సాగుతూ ఉండడం ఇది మంచి పద్ధతి కాదు భారతీయ జనతా పార్టీ దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు పూర్తిగా వ్యతిరేకిస్తుంది